Hello everyone, this is Sandhya. ఈరోజైతే కోడిగుడ్డుతో పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా మూడు కోడిగుడ్లను తీసుకోండి. ఉప్పు, కారం, పసుపు అయితే ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇందులో మూడు కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం ఉప్పు, కారం, పసుపు, కోడిగుడ్ల మిశ్రమం మొత్తం కలిసే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెకైతే ఆయిల్ రాసుకుని ఇలా కోడిగుడ్ల మిశ్రమాన్ని ఇందులో వేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకోండి. కొద్దిగా వాటర్ వేసి పెట్టండి. ఈ గిన్నెనైతే ఇలా గిన్నెలో అయితే పెట్టి మూత పెట్టి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇలా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవు పిండి, దంచిన వెల్లుల్లి, కొద్దిగా గరం మసాలా కూడా తీసుకోండి. ఒక రెండు నిమ్మకాయలను అయితే రసం తీసుకుని ఉంచుకోండి. ఇలా ఉడికిన తర్వాత కోడిగుడ్డు ఒక ప్లేట్లోకి అయితే ఇలా తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మరి పెద్దగా అయితే కట్ చేసుకోకండి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఇవి కొద్దిగా ఉబ్బుతాయి కదా నూనె అయితే పీల్చుకుని, అందుకు చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. మీద ఒక గిన్నెతో అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. కొద్దిగా ఇలా కోడిగుడ్డు ముక్కలను అయితే వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. వెంటనే అయితే కలుపుకోండి. ఒక టూ సెకండ్స్ ఆగి అప్పుడైతే కలపండి, ఎందుకంటే కొంచెం అంటుకుంటాయి కదా, అందుకు. ఇలా ఫ్రై చేసుకోండి. కొద్దిగా బ్రౌన్ కలర్ ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇందులో కొద్దిగా దంచిన వెల్లుల్లిని తీసుకున్నాం కదా, దాన్ని అయితే వేసి కొద్దిగా ఫ్రై చేయండి. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా ఒక స్పూన్ అయితే తీసుకున్నాను నేను గరం మసాలాని, నీచు వాసన రాకుండా. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాను అన్నాను కదా, కారం కూడా వేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ని అయితే కట్టేయండి. ఇలా స్టవ్ కట్టేశాక చల్లారిన తర్వాత ఆవు పిండిని అయితే వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు అయితే వేయకండి, ఎందుకంటే ఆవు పిండి వేసినప్పుడు చేదుగా అవుతుంది కదా, అందుకు వేడి లేకుండా ఆవు పిండిని అయితే వేసుకుని నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని సర్వ్ చేసుకోండి.
ఇదేనండి కోడిగుడ్డుతో పచ్చడి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.